జింబాబ్వేతో జరిగిన నాలుగో టీ20 మ్యాచ్లో team India dashing cricketer Abhishek Sharma ఒక ప్రత్యేకమైన రికార్డును సృష్టించాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఒకే టీ20లో సెంచరీ చేయడంతో పాటు వికెట్ కూడా పడగొట్టిన మొదటి భారత ఆటగాడిగా అభిషేక్ శర్మ నిలిచాడు. టెస్టు క్రికెట్లో ఈ రికార్డును 1933లో లాలా అమర్నాథ్ సాధించాడు. ఇక వన్డేల విషయానికి వస్తే 1983లో కపిల్ దేవ్ ఫస్ట్ ఈ రికార్డును సాధించాడు. ఇప్పుడు టీ20ల్లో ఈ రికార్డును అభిషేక్ శర్మ తన పేరిట రాసుకున్నాడు. జింబాబ్వేతో జరుగుతున్న ఈ సిరీస్ అభిషేక్ శర్మకు బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. మొదటి టీ20లో డక్అవుట్ అయినప్పటికీ రెండో టీ20లో 46 బంతుల్లోనే సెంచరీ సాధించాడు. ఇక మూడో టీ20లో వన్ డౌన్లో బ్యాటింగ్కు వచ్చి 10 పరుగులు మాత్రమే చేశాడు. నాలుగో టీ20లో బ్యాటింగ్కు దిగే ఛాన్స్ రాలేదు, కానీ బౌలింగ్ మాత్రం చేసి ఒక వికెట్ను దక్కించుకున్నాడు.